నమస్తే, నేను మీ సతీష్. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలకి లేదా కార్యకర్తలకి ఏ రకమైనటువంటి పనులు చెయ్యొద్దు, అది డైరెక్ట్గా కానీ ఇండైరెక్ట్గా కానీ అంటూ తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు చేసినటువంటి మాటలు ప్రస్తుతం రాజకీయంగా కూడా దుమారం రేపుతున్నటువంటి పరిస్థితి, ముఖ్యంగా సంచలనంగా మారినాయి. మరి దీనిపైన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలు పెద్ద ఎత్తున విమర్శలు చేస్తున్నారు, ఆరోపణలు కూడా చేస్తున్నటువంటి పరిస్థితి. మరి చంద్రబాబు చేసినటువంటి వ్యాఖ్యల్ని నిజంగా దాంట్లో రాజకీయ కక్ష ఏమైనా ఉండి ఆయన అట్లా మాట్లాడారా, లేదా బాబు వ్యాఖ్యల్ని ఎలా చూడాలి అనేటువంటి అంశాలు మనతో విశ్లేషించేందుకు రామబ్రహ్మం గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్తే సతీష్ గారు.
సార్, నిన్న ఏదైతే పార్టీ కార్యకర్తలతోటి పార్టీ నేతలతోటి నిర్వహించినటువంటి సమావేశంలో తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు అలాగే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మాట్లాడుతూ డైరెక్ట్గా కానీ ఇండైరెక్ట్గా కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళకి ఏ రకమైనటువంటి పనులు చేయొద్దు అంటూ ఆయన చేసినటువంటి కొన్ని వ్యాఖ్యలు రాజకీయంగా చాలా సంచలనంగా మారినాయి. మరి ఇదేదో రాజకీయ కక్ష సాధింపులు చేస్తూ ఉన్నారు చంద్రబాబు నాయుడు, ముఖ్యమంత్రిగా ఉంటూ ఏ రకంగా వ్యవహరించాలో తెలియదా? అసలు చంద్రబాబు అంటే విజన్ ఉన్న నాయకుడు కాదు, విషం చిమ్మే నాయకుడు. జగన్మోహన్ రెడ్డి విజన్ ఉన్న నాయకుడు. వీళ్ళిద్దరికీ ఉన్న తేడా ఇది అంటూ వైసీపీ చేస్తున్న ఈ ప్రచారాన్ని ఎలా చూడాలి?
చంద్రబాబు నాయుడు గారు ఏ సందర్భంగా అన్నాడో ఏంటి అనేది పక్కన పెట్టి, వైఎస్ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన వెంటనే చేసిన పని ఏంటంటే, కలెక్టర్ సమావేశం పెట్టి మీరు మా వాళ్ళు చెప్పినట్టు వినండి, మేము చెప్పిన పనులు మాత్రమే చేయండి అని వార్నింగ్ ఇచ్చినట్టు చెబుతూ ఆ మీటింగ్ అవగానే ప్రజావేదిక కూల్చాడు. ఆ తర్వాత మా తోట చంద్రయ్య గారిని పేక కోసి చంపిన చరిత్ర వైసీపీ పార్టీది. అలాగే సుమారుగా ఆరు వందల మందిని పొట్టన పెట్టుకున్న చరిత్ర వైసీపీ పార్టీది. ఆ జగన్మోహన్ రెడ్డి దగ్గర పనిచేసే కార్యకర్తలు కానివ్వండి, నాయకులు కానివ్వండి, ఇవాళ ఏదో గగ్గోలు పెడతాం, హాస్యాస్పదంగా ఉంటుంది. ఇక చంద్రబాబు గారు అన్న సందర్భం ఏంటంటే, పని చేయవద్దు అంటే పని చేయొద్దని కాదు. ఇప్పుడు మీరు మీకు అర్హత ఉందనుకోండి, మిమ్మల్ని ఆపమని ఆయన ఎప్పుడు చెప్పలా. వీళ్ళు వికలాంగుల పెన్షన్ అని చెప్పి సుమారుగా లక్ష మంది వైసీపీ కార్యకర్తలకి దొంగ సర్టిఫికేట్లు ఇప్పించి వికలాంగుల పెన్షన్ ఇప్పించిన చరిత్ర వీళ్ళది, వైసీపీ పార్టీ నాయకులది కానీ జగన్మోహన్ రెడ్డిది కానీ. అలాంటివి వద్దన్నాడు ఆయన. చంద్రబాబు నాయుడు గారు చెప్పింది ఏంటంటే, వైసీపీ నాయకుల్లాగా దొంగ సర్టిఫికేట్లతో దొంగతనంగా దొంగ పెన్షన్లు ఇవ్వద్దు, అలాంటివి ప్రోత్సహించొద్దు, నిజమైన అర్హుడికి మాత్రమే పెన్షన్ ఇవ్వండి, అదే ఆయన ముఖ్య ఉద్దేశం. ఇప్పుడు ఆ లక్ష మంది సుమారుగా వాళ్ళకి తీసేశారు. ఏదైతే వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో దొంగ పెన్షన్లు ఇచ్చారో అవన్నీ ఎలిమినేట్ అయిపోయి ఇప్పుడు నిజమైన అర్హులకు మాత్రమే పెన్షన్ వస్తుంది. అది జీర్ణించుకోలేక వీళ్ళు కారు కోతలకు వస్తూ ఉన్నారు, అంతకుమించి ఏమీ లేదు. ఏ పథకమైనా తీసుకోండి అదే పరిస్థితి, ఏ పథకమైనా అంతే, అన్ని దొంగ పెన్షన్లు, దొంగ కార్యక్రమాలే. ఇప్పుడు అవన్నీ తీసేసి రాష్ట్రంలో నిజమైన పేద ప్రజలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి మాత్రం సక్రమంగా పెన్షన్లు వెళ్తున్నాయి. ఇంకా కొన్ని ఏరివేతలు ఉన్నాయి, అన్ని స్ట్రీమ్లైన్ జరుగుతుంది. త్వరలో మిగతా వాళ్ళు కూడా ఎలిమినేట్ అయిపోతారు.
అంటే చంద్రబాబు నాయుడుకి ఇప్పటి వరకు చూస్తే మనం విజన్ ఉన్న నాయకుడు అనేటువంటి పేరుంది. కానీ ఈ రోజున సాక్షి ఛానల్ కావచ్చు, సాక్షి పత్రికలో కానీ చంద్రబాబు నాయుడు విషం చిమ్మే నాయకుడు, జగన్మోహన్ రెడ్డి విజన్ ఉన్న నాయకుడు అని చెప్పి ఆ రకమైనటువంటి ప్రచారం చేస్తున్నారు. ఎలా చూస్తారు ఈ ప్రచారాన్ని?
విజన్కి జగన్మోహన్ రెడ్డికి సంబంధమే లేదు. జగన్ రెడ్డికి విజన్ అంటే ఏంటి తెలియదు, ఆ విజన్ స్పెల్లింగ్ కూడా తెలియదు అతనికి. నిన్న మీరు చూస్తే రైతులకి రైతు రైతులకు భరోసా ఇవ్వడానికి నలభై మూడు వేల కోట్ల రూపాయల చిల్లర బడ్జెట్లో ప్రవేశపెట్టారు. డ్రిప్ ఇరిగేషన్ మళ్ళీ స్టార్ట్ చేశారు, అలాగే పనిముట్లు స్టార్ట్ చేశారు, డ్రోన్లు డ్రోన్లు కూడా ఇవ్వడానికి సిద్ధమవుతుంది ప్రభుత్వం. అలాగే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో అనేక కార్యక్రమాలను పక్కన పెడితే ఇప్పుడు అవన్నీ పునరుద్ధరించడమే కాకుండా నలభై మూడు వేల కోట్ల రూపాయలు ప్రకటించారు నిన్న బడ్జెట్లో. రైతు ద్రోహి ఎవరు? జగన్మోహన్ రెడ్డి, చంద్రబాబు నాయుడు గారు. నువ్వు అరకొర నిధులు ఇచ్చి అవి కూడా వాళ్ళకి సక్రమంగా ఇవ్వకుండా నాశనం చేసి వదిలిపెట్టాడు జగన్మోహన్ రెడ్డి. రెండు పంటలకు నీళ్ళు ఇవ్వలేకపోయాడు. ఇంకా రైతులకు ఏం చేశాడు ఈయన? ధాన్యం కొని ఆరు నెలలు ఏడు నెలలకు డబ్బులు ఇవ్వలేకపోయాడు. ఇవాళ రైతులకి ఇరవై నాలుగు గంటలు పేమెంట్ అవుతుంది. ఇప్పుడు ఎవరికి ఎవరికి విజన్ ఉన్నట్టు? చంద్రబాబు గారి విజనరీనా, జగన్మోహన్ రెడ్డి విజనరీనా? ఇక్కడ తేలిపోతుంది కదా. అలాగే నీటిపారుదల రంగానికి సుమారుగా ముప్పై ఆరు వేల కోట్ల రూపాయలు ప్రకటించారు చంద్రబాబు నాయుడు గారు. జగన్మోహన్ రెడ్డి హయాంలో ఇరవై రెండు వేల కోట్లు ఎంత ప్రకటించాడు. దాంట్లో పదివేల కోట్ల రూపాయలు పనులు చేశారు, మిగతా పన్నెండు వేల కోట్లు వదిలేశారు. ఆ పదివేల కోట్లలో కూడా ఎనిమిది వేల కోట్లు బకాయిలు పెట్టి పారిపోయాడు. అది జగన్మోహన్ రెడ్డి విజనరీ అంటే. మీకు గుర్తుందో లేదో, ప్రకాశం జిల్లా ఆ ఎమ్మెల్యే గారు ఏదో ఆయన పేరు ఏదో ఉంది, చంద్రశేఖర్ గారు అనుకుంటా, ఆయన ఓ మొత్తుకుంటున్నాడు రెండు రోజుల నుంచి వెలుగొండ ప్రాజెక్టు గురించి మాట్లాడతా నిధులు ఇవ్వరా అని. ఆ వెలుగొండ ప్రాజెక్ట్ని ఎన్నికలకు ముందు జాతికి అంకితం చేశాడు జగన్మోహన్ రెడ్డి గారు. జాతికి అంకితం చేసిన ప్రాజెక్టుకి నిధులు ఏంటయ్యా బాబు అంటే సమాధానం చెప్పడు. మా మీద చిన్న చూపు చూస్తారా అంటాడు. amaravati కి దోషి పెడుతున్నారు అంటాడు. amaravati కి దోషి పెడతాం ఏంటి? ఏ రకంగా దోషి పెట్టారు? గత ఐదేళ్ల పాలనలో సుమారుగా ఐదు వేల ఐదు వేల నుంచి ఆరు వేల కోట్ల రూపాయలు రైతులకు బకాయి పడితే ముప్పై మూడు వేల ఎకరాలు ఇచ్చిన రైతులకి కౌలు ఇవ్వలేకపోయాడు జగన్మోహన్ రెడ్డి. ఆ బకాయిలు తెచ్చడానికి మాత్రమే ఆరు వేల కోట్ల రూపాయలు పద్దు కింద ప్రకటించారు. మిగతా amaravati కి సింగిల్ పైసా కూడా రాష్ట్ర ప్రభుత్వం పెట్టేదేమీ లేదు. కేంద్ర ప్రభుత్వం సహాయం చేస్తుంది. అలాగే అది స్వయం నిర్మాణ శక్తి ఆ amaravati కి ఉంది. రాష్ట్రంలో ఎక్కడి నుంచి తీసుకొచ్చి కూడా పైసా amaravati లో ఖర్చు పెట్టే పరిస్థితి లేదు. amaravati ని amaravati డెవలప్ చేసుకుంటుంది. అది తెలియక ప్రజలు ఇంకా విషం చిమ్మటాకి రకరకాల ఆరోపణలు చేస్తుంటారు. వాళ్ళకి పనే ఉంది, వాళ్ళకి వాళ్ళు చేసిన పనులు వాళ్ళు చెప్పుకోలేరు, చెప్పుకోవడానికి చేసింది ఏమీ లేదు. ఇలా అసత్య ఆరోపణలు చేసుకుంటూ కాలక్షేపం చేయడం వాళ్ళ పని.